అన్న, ఈ వీడియోని మాత్రం చివరి వరకు చూడండి అన్న. మీరు చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేస్తలేరు, లైక్ చేస్తలేరు అన్న. చేయండి అన్న, సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి అన్న. మీరు అట్లా చేస్తే నాకు కూడా సపోర్ట్ ఉంటుంది. అంటే నేను ఇది బాధ, దీని బాధ దీనికి ఉంది, కానీ మీకు ఎందుకు చెప్తున్నా అంటే వీడియో తీస్తుంటే పెడుతుండు సబ్స్క్రైబ్ చేయమని అంటలేడు అట్లా అంటారు అని చెప్తున్నా. చూడుర్రి. చూడండి అన్న, మా కుక్క చనిపోయింది. ఒక్కరోజు ఇంటికాడ లేకపోతే ఎప్పుడు కట్టేసి ఉంచుతాం దీన్ని. కానీ ఈ బెల్ట్ అనేది ఇరిగింది. మీ మరి ఇంత టైట్ ఉంటే ఏంటంటే ఇగో ఇక్కడ సలాకలు ఉన్నాయి కదా, ఇవి సలాకలు ఈ పైనకి ఎక్కింది, సలాకకు దాంట్లో ఇరికింది. అది మన ఏంది ఆ చైను, ఈ చైన్ ఎక్కడ ఇరికిందో తెలియదు కానీ ఇట్లా ఇరిగినట్టుంది. ఇట్లా కిందికి ఏలాడుతుందంట. ఏలాడుతుంటే ఆ అంకుల్ వచ్చిండు పాపం. ఆ అంకుల్ వచ్చి తీద్దామనలోపు ఆ అంకుల్ కూడా జారి పడ్డాడంట. ఆ అంకుల్ కూడా దెబ్బలు బాగా తాకి. ఒక్కరోజు ఇంటికాడ లేకపోతే, ఒక్కరోజు ఇంటికాడ లేకపోతే ఇట్లా ఉంటాయి పనులు. నా కోళ్ళ షెడ్డు దగ్గరికి పోతే అక్కడ కూడా ఏం లేవు, ఆడ కూడా నీళ్ళు లేవు, వాటికి దాన లేదు. ఇంటికాడ లేకపోతే ఇవే తలకాయ నొప్పులు. ఎటైనా పోయేది ఉంటే జాగ్రత్త, మంచిగా అన్నీ చేసుకుని పోవాలి. ఇది ఏంటంటే ఎప్పుడు తిరుక్కుంటూనే ఉంటుంది, ఇటు ఇటు తిరుక్కుంటూ ఉంటుంది. ఇంటి పక్కకు అటు ఇటు తిరుక్కుంటుంటుంది. ఇగో చూడు తాడు అది, ఎందుకంటే ఎప్పుడు ఒకటి దగ్గర కట్టేసి అన్నం పెట్టుకుంటూ ఉంటాం. ఎందుకంటే ఇడిసబెడితే ఆ కోళ్ళని చంపుతుంది అదని అని చెప్పి, అయినా కూడా దీన్ని ఏమి ఇడిసబెట్టలే, కోళ్ళని చంపుతుంది అది అని. అయినా కూడా ఇట్లా ఒక్కరోజు పోయేసరికి మొత్తం ఈ కుక్క మొత్తం ఏమేమి జరుగుతుంది ఏందో. చదువుకున్న కుక్క చచ్చిపోతే, అది కూడా మీ ఇంతకు ముందు వచ్చిన ఒక అర్ధ గంట అవుతుంది వచ్చి, అర్ధ గంటకు ముందే చచ్చిపోయిందంట. మా అంటే ఇప్పుడు చచ్చిపోయి ఒక అర్ధ గంట గంట అవుతుందంట. ఆ అంకుల్ వచ్చేసి మాకు చెప్తుండు కుక్క చచ్చిపోయింది ఇట్లా. ఇక ఇప్పుడే వచ్చినాం కాబట్టి కొద్దిగా తిని దాన్ని అంటే నాకు అప్పేసి అయిపోతుంది. పోయిన దాని గురించి బాధపడితే ఏముంటుంది. చూడు అక్కడ తిరుగుతుంటే ఎప్పుడు అటు అటు తిరుగుతుంది. ఎప్పుడు ఆటో ఉండే ఆటో దగ్గరనే కట్టేసి ఉంచుతుంది దాన్ని. ఎప్పుడు ఆటో దగ్గర కట్టేసి తిండి నీళ్ళు అన్నీ పెడుతుంది. ఎందుకంటే ఇటు సైడ్ కుక్కలు అవి పట్టుకుంటుంది అని పెట్టుకుంటే ఇంకేం చేద్దాం, దానికి ఆడికే ఉన్నట్టుంది దాని రాత, అందుకని అట్లా అయింది.
ఎక్కడికైనా పోదాం, ఇంట్లో మా వాళ్ళు ఉన్నారు కానీ వాళ్ళు పొద్దున్న లేవగానే దందాలు కట్టి పోతారు. మేము ఇవాళనే వచ్చినాం, ఇంతకుముందు 11:30 12ంటికి వచ్చినాం. ఎంత కొడితే ఈ వీడియో పెట్టి కూడా ఇప్పుడు మా అంటే 11:50 ఏమో అవుతుంది. వచ్చేంతలోపు వచ్చినాక ఆయన చెప్తుండు పైనకి వచ్చి. చూడండి అన్న, ఇంకో కుక్క కూడా చనిపోయింది. మొన్న ఒకటి చనిపోయింది, ఈరోజు ఇంకోటి. ఒకటి కనబడుతుంది కదా. ఇట్లా ఏందన్నా ఒక 2 రోజులు ఇంటి దగ్గర లేకుంటే మొత్తం ఇట్లా కుక్కలు. ఇప్పుడు ఎన్ని 3 సంవత్సరాల దాకా కాదు కుక్కని చూపిస్తా చూడు. ఎప్పుడు ఎట్లా చనిపోయిందో తెలియదు. దీని మొత్తం పుండ్లు, ఎక్కడ పడితే అక్కడ పుండ్లు విండ్లు అవి మొత్తం. ఈ వీడియో కూడా ఎందుకు తీసి పెడుతున్నా అంటే నాకు ఎప్పటికైనా గుర్తుంటుంది కదా. ఇగో నన్ను చూడండి, ఇగో ఇదే స్ప్రే తీసుకొని వచ్చిన, అంటే దానికి పుండ్లైనా కదా తెల్ల కుక్కకు. ఇప్పుడు నెక్స్ట్ వస్తుంది చూడు, దానికి పుండ్లైనాయి. దానికని స్ప్రే చేస్తే అంతగానో ఏం పని చేయలేదు. ఇది 3-4 రోజులు అయితే కొట్టినాం, కొట్టినా కూడా ఈ స్ప్రే ఏం పని చేయలేదు. దీనికి ఇంకా 100 150 తీసుకున్నాడు ఉత్త కుక్క కాదు దీనికి. దీనికైతే మొత్తం ఇంజక్షన్లు అన్నీ వేసినాం, బతుకుతుంది కావచ్చు. అది పుండ్లు ఏదో ఏమో కొట్టినట్టుంది, మొత్తం కాళ్ళు అన్నీ ఉబ్బినాయి. ఉబ్బినాయి. ఒక 2 రోజులు ఉన్నది, ఇప్పుడు మూడో రోజుకి చనిపోయింది. మొత్తం ఇంజక్షన్ స్ప్రే అన్నీ పట్టుకొని వచ్చినాం. అది ఏంటంటే పిల్లలు తీసింది, పిల్లలు తీసుడుకు వేరే క్రాసింగ్ చేయబట్టి మరి అట్లా చనిపోయిందో తెలియదు. ఏమో కుట్టింది ఇక్కడ ముందట కాలుకు ఏమో కుట్టింది అయితే నేను చూపిస్తా చూడు. చూసిర్రు ఇక్కడ తెల్లగా కనబడుతుంది, తోలు మొత్తం లేచిపోయింది దాని పాపం. మాంసం మాంసం ఘోరం. రెండు కుక్కలు 2 రోజులు ఊరికి పోయినందుకు రెండు కుక్కలు చనిపోయింది. ఇంకో కుక్క వీడియో కూడా పెడతా, అది కూడా చూడరు. అది ఏంటంటే దానికి అది మెట్లెక్కింది, మెట్లెక్కి వేరే వాళ్ళ బిల్డింగ్ మెట్లెక్కి అక్కడ నుంచి అది కూడా చెప్తా, వీడియో పెడతా చూడు. చూడండి ఈ పిల్లల్ని, పాపం తల్లి వచ్చింది వచ్చని ఎట్లా ఉరికొస్తున్నాయి చూడు. తల్లి చనిపోయింది. దీనికి రోజు పాలు పెరుగు అన్నం అది తినబెడుతుంది. తెల్ల కుక్క చూసిర్రు కదా తమ్నెల్లో, ఆ కుక్క పిల్లలు ఇవి చూడు. పాపం తల్లి వచ్చింది కావచ్చు అని ఎట్లా చూస్తున్నాయి. మొత్తం 4 పిల్లలు, ఒకటి 3 2 3 ఆడొకటి ఉంది 4. పాపం తల్లి వచ్చింది కావచ్చు అని ఎట్లా చూస్తున్నారు. పండుకునే లేచిన ఇప్పుడే, తల్లి ఎవరు వచ్చారు.
ఇది ఏంటంటే క్రాస్ బీడ్ కానీ అవి తల్లి లేదు కదా, తల్లి లేదన్నప్పుడు మనం ఇక వాటిని వారేసుడు చేసుడు చేస్తే పాపం అవి చచ్చిపోతాయి. ఎంతైనా కొద్దిగా పెద్ద అయ్యేదాకా సాది ఎక్కడైనా ఇడిచిపెడితే అవే బతుకుతాయి. ఎప్పుడు ఇడిచిపెడితే వీటిని కుక్కలు కొరుకుడు చేసుడు అవి ఒకటి ఒకటి చేస్తూ ఉంటాయి. ఇక అది మనకు మంచిది కాదు. ఇక మంచి పిల్లలు ఎప్పుడైనా కానీ ఏదైనా కానీ చనిపోయిందంటే దాన్ని ఇక కొద్దిగా వాటికి వాటి తిండి వాటికి తినేంత మందం చేస్తే కొద్దిగా అవి కూడా బతుకుతాయి. లేదంటే ఆ పాపం ఉత్త పాపం తగులుతుంది మనకు, ఉత్త ఉంచి చంపినట్టు. ఇక పెద్దవాటి అంటే అవి చనిపోయినాయి కాబట్టి వీటికి మనకు ఏంటంటే అవి దానికి ఏమైందో అట్లా చనిపోయినాయి. ఇక ఈ పిల్లలు తెలిసి కూడా వీటిని చంపితే అది మంచిగా అనిపించదు.